తుమ్మల చెరుకున్న స్థిరీకరణ ఆయకట్టు మొత్తం రెండో పంటకు అవుతుంది. ఇటు రైట్ లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో దానికి గ్రావిటీ కెనాల్ పనులు చేయాలి. గ్రావిటీ కెనాల్ పనులు చేసి అది మరి దానికి సంబంధించినటువంటి పూర్తి పనులు చేసేటట్లు దానికి ఎంత టైం పడుతుంది? అది కాస్త అది మార్చి ఏప్రిల్ కల్లా మారెలపాడు లిఫ్ట్ పనులు అయిపోతాయి. ఏప్రిల్ నుంచి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది ఆయకట్టు. ఆ రకంగా ఈ మారెలపాడుకు సంబంధించిన డిజైన్ చేయడం జరిగింది. ఇది జీవనాడి లాంటిది, అశ్వాపురం మండలంలో ఉన్న రైతాంగానికి జీవనాడి లాంటిది ఈ యొక్క మారెలపాడు లిఫ్ట్. మనకి ఏ ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా ఉండేదానికోసం ఇంకా కూడా ఎక్కడెక్కడ అవసరమో దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఇది ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ లంచ్ బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి విజిట్ చేస్తాం. ఎక్కడెక్కడన్నా మళ్ళీ నీళ్లు కావాలంటే ఆ గ్రామాల్లో ఎక్కడ ఇప్పుడు మళ్ళీ వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది. మీరు అందరూ కూడా ఉంటారు కాబట్టి అదనంగా ఏదైనా కావాలన్నా కూడా దాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మన అధికారులతోని ప్రతిపాదనలు తయారు చేసి గవర్నమెంట్లో పెట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అది మంజూరు కోసం కూడా నా వైపు నేను ప్రయత్నం చేస్తాను. ఇంకెక్కడన్నా ఈ గ్రావిటీ కెనాల్, సీతారామ కెనాల్ ద్వారా ఎక్కడ మనం లిఫ్ట్ చేసి అక్కడ నీళ్ళు ఇవ్వాలంటే కొంత కట్ అయిపోయినాయి కాబట్టి ఈ వాటర్ ఫ్లో పోయేటటువంటి వాగులు కుంటలు కట్ అయిన దగ్గర నీళ్ళు ఇవ్వడానికి కూడా నా వైపు నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తాను. ఈ అశ్వాపురం మండలంలో ఇది 16,181 ఎకరాలు. అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్టుగా మన బూరుగుంపాడు మండలంలో 10,128 ఎకరాలు, 10,128 ఎకరాలు, మొత్తం 26,000, ఇది 10,128, 20, 26, 26 3,309 ఎకరాలు, మొత్తం 26,309 ఎకరాలు. 26,309 ఎకరాలకు అశ్వాపురం, బూరుగుంపాడు మండలాల్లో పూర్తి స్థాయిలో మనం వ్యవసాయ సాగుకి మనం నీరు ఇవ్వబోతున్నాం. సీతారామ కెనాల్ ద్వారా బూరుగుంపాడు మండలంలో 10,128 ఎకరాలు, మన దగ్గరేమో మారెళ్ళపాడు ద్వారా 16,120 ఎకరాలకు, మొత్తం 26,309 ఎకరాలకు సీతారామ ద్వారా నీళ్ళు ఇవ్వబోతున్నాం. అదనపు ఆయకట్టు ఇంకేదైనా అవసరం ఉన్నా అక్కడ అవసరమైతే ఇంకా మంజూరు తీసుకొచ్చి కూడా రెండు మండలాల్లో ఒక ఎకరం ఎండిపోకుండా మన ప్రజాప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి revanthreddy గారి సారథ్యంలో ఈ రెండు మండలాల్లో రైతాంగాన్ని పూర్తి స్థాయిలో వ్యవసాయ రంగానికి సాగునీరు ఇచ్చి ఒక ఎకరం కూడా పంట ఎండిపోకుండా చేయడం జరుగుతుంది.